ఫ్రెండ్స్, ఈరోజు మనం మిర్చి యార్డ్లో మిర్చి ధరలు, రేట్లు, వాటి క్వాలిటీలు తెలుసుకుందాం. ఈరోజు చూడండి, మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. సెప్టెంబర్ 5వ తారీఖు నాడు ఇలా చూస్తున్నారుగా, యార్డ్లో జెండా, గాలి పతాకం ఎగురుతుంది, మన జాతీయ జెండా ఒక పక్క. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్, మిర్చి రకాలు అన్నీ మీరు చూడొచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ మాత్రం చేయండి మన ఛానల్కి అయితే మాత్రం. చూస్తున్నారు చాలామంది, లైక్ చేయట్లేదు ఎందుకో మరి ఏందో కానీ. మిర్చి రైతు సోదరుల కోసమే పెడుతున్నాం కదా, ఒక లైక్ మాత్రం చేయండి, సపోర్ట్గా ఉండిద్దండి. చూడండి, ఇలాగ యార్డ్ అంతా ఈ విధంగా ఉంది. ఈరోజు బాగా మిర్చి వ్యాపారాలు హెవీ సేల్స్ టుడే, బాగా బేరాలు అయితే జరిగినాయి. చాలామంది ఇంగ్లీష్లో చెప్పమని కామెంట్లు చేస్తున్నాం, మనకి ఇంగ్లీష్ రాదు కదా, ఓన్లీ తెలుగేనండి, ఏం చేస్తాం. అలాగే చూడండి, ఎగుమతులు దిగుమతులు అన్నీ యార్డ్లో బాగానే జరుగుతున్నాయి. ముందుగా మన విషయానికి వచ్చేసరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ముందుగా బెల్ బటన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. ఎనీ అప్డేట్స్ మనం ఇచ్చే వాటి గురించి ఎప్పుడు ఏది ఏమైనా కానీ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటామండి. ఇలాగా డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ఛానల్ మంది అయితే మాత్రం. ఈరోజు మిర్చి వ్యాపారాలు చాలామంది కామెంట్ చేస్తాను, 2043 పెట్టానా, 26 అన్నా అవి అడుగుతున్నారు. అవన్నీ రకాలు చాలా వరకు అయితే నేను వీలైనంతగా పెట్టానండి. చూడండి, ఇది ముందుగా విషయానికి వచ్చేసరికి ఇవి మార్కెట్ ఈరోజు బాగానే జరిగింది. వర్షం పడినా కానీ వ్యాపార లావాదేవీలు కొద్దిగా బాగానే జరిగింది. చూడండి, ఒక పక్క రాశులు పోస్తున్నారు, ఒక పక్క వచ్చేసరికి లారీ లోడింగ్ అయ్యి లోడింగ్ ఎత్తుకోవడానికి రెడీగా ఉంది. ఇలా వచ్చేసరికి క్వాలిటీలకు వద్దాం. మీకు వచ్చేసరికి ఆరుమూరు, ఇవి ఆరుమూరు వచ్చి 115 రూపాయలు చేసి బేరం వేశారండి. మీడియాలు చూడండి, తెలప ఉంది బాగా, గ్రేడింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి 115 రూపాయలు చేసి బేరం జరిగింది ఈరోజు ఆరుమూరు మిర్చి. ఈ విధంగా వ్యాపారాలు మచ్చులు ఇలా కోస్తారండి, వాళ్ళకి నచ్చిన బస్తా కోసి తీసి చూస్తారు. చూడండి, క్వాలిటీ చూడండి, కొద్దిగా మీడియాలు కదా, 115 చేసి బేరం. ఇదిగోండి వచ్చేసరికి T34, T34 12,500 వేశారండి. 125, 125 రూపాయలు చేసి బేరం వేశారు. ఇవి వచ్చేసరికి 34 బెస్ట్లు మరలా ఇవి నిన్న దిగుమతి, నిన్న పెద్ద లారీ వీడియో తీసి పెట్టాను, మీకు చూసారు లేదు 10 అప్పుడు ఆ వీడియో ఇది. ఆ దిగుమతి దిగిన ఇవన్నీ అయితే ఇలాగా చూడండి, ఓకే అయిపోయింది, మచ్చులు అయిపోయినాయి, కుట్టేస్తున్నారు ఆయన. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు మీడియాలో అయినా ఇచ్చేద్దామని. ఇదిగోండి ఇవి వచ్చేసరికి 120 రూపాయలు చేసి బేరం అయిందండి. 120 వచ్చి ఇవి కూడా 34 120, 12,000 చేసి బేరం అయింది. 12,000 అండి. 120, 120 రూపీస్ ఇవి వచ్చేసరికి. ఇవి కూడా 125, 125, 12,500 చేసేసరికి ఇవి కూడా 34. చూడండి ఈ రకాలన్నీ. ఇవి వచ్చేసరికి అయితే 115, 115 అన్నాడు ఆయన, 110 అంటున్నాడు ఒక ఆయన. ఏది నాకు క్లారిటీ చెప్పలే వాళ్ళ, అవి మీడియాలు కదా అవి అలాగా. ఇదిగోండి ఓకే అయిపోయినాయి అమ్మ, కుట్టేస్తాము. ఈయనైతే 115 అంటున్నాడు, ఆయన అయితే 110 రూపాయలు అంటున్నాడు. మన క్లారిటీ రాలే ఆ క్వాలిటీ గురించి. మీడియాలు చూస్తున్నారు, అవే ఇవి. ఇగోండి మీడియాలు అక్కడ వేశారు. ఇలాగా ఈ విధంగా బేరాలు జరుగుతాయి. బాబు మచ్చులు అయిపోయి కుట్టేస్తున్నారు అనమాట మనం ఇచ్చే యాడ్లు. ఒక లైక్ మాత్రం చేస్తుండండి మన ఛానల్కి మాత్రం డైలీ. వచ్చి తేజాలండి, ఈ తేజ వచ్చారు 170 రూపాయలు చేసి బేరమైంది. 17,000, 17,000 వేశారు, 170 రూపాయలు చేసి బేరం జరిగింది. వచ్చేసరికి అయితే మాత్రం తేజ 170, 170 తేజ బెస్ట్.
చూస్తున్నారు, ఇవి కూడా 34. ఇవ్వండి, ఇవి వచ్చి అన్ని మొత్తం 34. ఇవన్నీ కూడా మొత్తం ఒక ఆయన వేసుకున్నారంట. అడిగాను, 120 రూపాయలు చేసి బేరం వేసుకున్నారు. 12,000. ఇవన్నీ మొత్తం లాట్లు, చిల్లర లాట్లు, 18 లాటు, 20 లాటు, 30 లాటు, ఇలాగ అన్ని రకాలు కూడా 12,000 చేసి బేరం వేసుకున్నారు. 120 రూపాయలు చేసి. 120, 120, 120 రూపాయ సబ్కా 34, 334 మీడియాలు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కోస్తారండి. ఒకటి రెండు బస్తాలు కోస్తారు వాళ్ళకి అవసరమైతే, డౌట్లు వచ్చిన వల్ల కూడా. క్వాలిటీ ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇవన్నీ దిగుమతి దిగినాయండి లారీకి, పెద్ద లారీ వచ్చిందన్న పదింటోడు. Please like. అలాగే ఇవి వచ్చి 2043, 2043, 135, 135 రూపాయలు వేశారు. 13,500 వేశారండి 2043 మిర్చి వచ్చేసరికి అయితే. ఈ మిర్చి క్వాలిటీ చూస్తున్నారు కదా, డీలక్స్ ఎంతకన్నా ఇంకా సూపర్ డీలక్స్ అయితే ఇంకా 140, 140 జరిగే అవకాశాలు ఉన్నాయి అన్నారండి. ఇదిగోండి, ఇవి 2043, కొద్ది కలర్ కొద్దిగా మారింది. 128, 128, 12,800 చేసి బేరం వేశారు ఇవి వచ్చేసరికి. 2043 మిర్చి వచ్చేసరికి చూస్తున్నారుగా ఈ విధంగా మార్కెట్లో. స్పార్క్ మిర్చి, స్పార్క్ అంటారు ఇట్లే, స్పార్క్ మీడియాలు 150, 150, 150, 150, 15,000 చేసి బేరం వేశారు. 15,000 కింటా వచ్చి. ఈ విధంగా చూస్తారండి బేరాలు ఏవైనా కానీ మన మిర్చి యార్డ్లోన. చూస్తున్నారు కదా, బేరం వేశారు. ఎంతకి ఏంది మళ్ళీ డిస్కషన్ చేసి మాట్లాడి ఓకే చేసుకున్నారు. 150 చేసి బేరం అయింది. స్పార్క్ మిర్చి 120 రూపీస్. ఇవి ఈ విధంగా చూడండి, ఇంకా ఓకే అయింది, మార్క్ వేసుకున్నారు ఆయన. ఈ విధంగా జరుగుతాయండి బేరాలు అనేది మన మిర్చి మార్కెట్ యార్డ్లో మాత్రం కేవలంగా మాత్రం చూస్తున్నారు కదా. నెక్స్ట్ అలాగే ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి బుల్లెట్ అండి. బుల్లెట్ మిర్చి వచ్చేసరికి అయితే 130కి అడిగారు నిన్న. నిన్న 130కి అడిగితే రైతు అయితే వద్దు, 140 అయితే ఇస్తానన్నారంట. ఇవాళ 130 కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరండి. ఇగో నువ్వైతే 120 చేసి అడుగుతున్నారండి. 120, 120, అవి 120, ఇవి 120 చేసి అడుగుతున్నారు మార్కెట్ యార్డ్లో. రైతు అయితే ఒప్పుకోలే ఇంకా. అంటే అంత మార్కెట్ కొద్దిగా డౌన్ అయింది ఈరోజు అనమాట. ఈ విధంగా టూ.